ఈరోజు వన్ డేలో ఏమేమి వర్క్స్ చేస్తాం, అందరు ఏమేమి పనులు చేస్తారని చూపిస్తాం. మీరు ఇంట్లోకి రండి. ఇది మన ప్యాకింగ్ చేసే రూమ్. ఇది ఇక్కడ మొత్తం ప్యాకింగ్, వాట్సాప్కి రిప్లై చేయడము, డేట్ మ్యానుఫ్యాక్చరింగ్ మొత్తం ఇక్కడే జరుగుతాయి. దీన్ని ప్యాకింగ్ చేస్తుంది, డేట్స్ మ్యానుఫ్యాక్చర్ చేసి పెట్టుకుంటాం. లేబుల్స్ లేవని ఇందులో ప్రస్తుతానికి మనం ఇట్లా చేసి పెట్టుకుంటున్నాం. ఇవన్నీ కొన్ని నింపి వేసి పెట్టుకుంటాం. ఈరోజు చేయడానికి అన్నీ చేసి ఇటు పెడతాం. ఈవినింగ్ వచ్చి వాళ్ళు కొరియర్ వాళ్ళు తీసుకెళ్తారు. సీసాలు గోరువెచ్చటి నీళ్ళల్లో కడిగి మంచిగా ఆరబెట్టి తర్వాత మనం పచ్చళ్ళు పెట్టుకుంటాం. ఈ ఆంటీ ఓన్లీ అల్లం వెల్లిపాయలే తీస్తుంది రోజు. ఓన్లీ అల్లం వెల్లిపాయలు ఫ్రెష్గా అప్పటికప్పుడు మసాలాలు నూరు చేస్తుంటుంది. మా మామ ఈడ కూర్చొని ఈ సెక్షన్కి మసాలాలు, అల్లం వెల్లిపాయలు, నిమ్మకాయలు అన్నీ పట్టిస్తాడు. తినైతే ఇక్కడ అల్లం పేస్ట్ పడుతుంది, ధనియాల పొడి, అప్పటికప్పుడు మన పచ్చళ్ళు ఈరోజు ఏమేమి జరుగుతున్నాయి వాటికి మసాలాలు ప్రిపరేషన్స్ ఇక్కడ చేస్తుంది. ఎవరి పనులు వాళ్ళు చేస్తున్నారు. అత్తమ్మ మాత్రం పెద్ద పనే చేస్తుంది అక్కడ కూర్చొని. చూడండి, ఆర్డర్స్ పెరిగిపోవడంతో మ్యాన్ పవర్ కూడా పెరిగిపోయింది. అత్తమ్మ దగ్గరుండి మంచిగా చేస్తుంది. ఇదేమో రొయ్యల పచ్చడి చేస్తుంది.
రొయ్యల పచ్చడికి దగ్గరుండి మొత్తం చూసుకుంటా ఏపిస్తున్నా నేను.
రొయ్యలు ఫ్రెష్గా ఈరోజు ఈరోజు ఏమేమి జరుగుతుందంటే రొయ్యల పచ్చడి, ఈ ఆంటీ ఏమో గోంగూర చికెన్ చేస్తుంది, ఆంటీ ఏమో చికెన్ పచ్చడి చేస్తుంది. రోజుకి ఇన్ని పనులు జరుగుతాయి. ఒక్కొక్క రోజు నాన్ వెజ్, ఒక్కొక్క రోజు వెజ్, స్నాక్స్, అన్ని పొడులు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు పనులు పెట్టుకొని మనం అన్ని వంటలు చేస్తాం. మంచి ఫ్రెష్గా అన్ని యూజ్ చేసి చేస్తున్నాం. మీరు వెంటనే అన్ని పచ్చళ్ళు, పొడులు, స్నాక్స్ అవైలబుల్గా chef saru foods వెబ్సైట్లో అవైలబుల్గా ఉన్న వెంటనే ఆర్డర్ చేసుకోండి. వెబ్సైట్ అర్థం కాని వాళ్ళు స్క్రీన్ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా అవైలబుల్ ఉంది.